హలో అండి, welcome to my channel Rutvika home vlogs. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఈరోజు మీకు నా పూజ గది నేను ఎలా క్లీన్ చేసుకున్నాను అనేది మీకు చూపిస్తానండి. చాలా రోజులు అయిపోయింది కదా, బాగా బూజు పట్టేసిందండి. తిరుపతి వెళ్ళొచ్చిన తర్వాత ఇంట్లో పూజ చేసుకొని లడ్డు ప్రసాదాలు అన్నీ పెట్టుకున్న తర్వాత ఇంకా టూ డేసే నేను ఇంట్లో పూజ చేసుకున్నానండి. ఆ తర్వాత ఇంకా మెన్సెస్ రావటం, ఇంకా మా రిలేటివ్స్లో ఒకరు చనిపోవటం, ఇలా ఇంకా పూజ గదిని పట్టించుకోలేదండి. ఇంకా ఆ మూలకే వెళ్ళలేదు. అందుకని చెప్పి పూజ రూమ్ మొత్తం అసలు చాలా బూజు పట్టేసినట్లు అయిపోయింది. నాకు కూడా చాలా లేజినెస్ వచ్చేసింది, బద్ధకం వచ్చేసింది ఏ పూజ చేయకపోవడం వలన. ఇంకా ఈరోజు అయితే మొత్తం డీప్ క్లీన్ చేసుకున్నానండి. ఫోటోలన్నీ తీసేసి నీట్గా తడిగుడ్డతో క్లీన్ చేసుకున్నానండి. మొత్తం అన్నీ క్లీన్ అయిపోయిన తర్వాత మళ్ళీ పొడి క్లాత్తో శుభ్రంగా తుడిచి గంధం కుంకుమ బొట్టులతో అలంకరించుకున్నానండి. దేవుడు బల్ల కూడా క్లీన్ చేశాను, కానీ మీకు అది చూపించడానికి వీలవ్వలేదు, ఎందుకంటే ట్రైపాడ్ లేదు కదా, అందుకని చెప్పి మీకు అది షూట్ చేయలేదండి. ఓన్లీ ఫొటోస్ క్లీన్ చేయటమే చూపిస్తున్నాను. పూజ గది క్లీనింగ్ మొత్తం సోమవారం సాయంత్రమే పూర్తి చేసుకున్నానండి. అండ్ దేవుడి సామాన్లు కూడా ముందు రోజే క్లీన్ చేసుకున్నాను. మంగళవారం మా అబ్బాయి పుట్టినరోజు కదా, ఇంకా మార్నింగే లేచి మొన్న తిరుపతిలో తెచ్చిన సామాన్లు చూపించాను కదండి, అవన్నీ అలంకరణ చేసుకున్నాను. మీకు అవి ఎలా పెట్టుకున్నాను అనేది కూడా చూపిస్తాను. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, మీకు నీట్గా అర్థమవుతుంది. అండ్ మన ఛానల్ని కొత్తగా ఎవరు చూస్తున్నా కానీ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు చేసే like and subscribe more videos చేయాలనే ఇంట్రెస్ట్ అయితే వస్తుందండి. ఇప్పటి వరకు నన్ను సపోర్ట్ చేస్తున్న అందరికీ thank you so much అండి. నన్ను బాగా సపోర్ట్ చేస్తున్నారు. నా వీడియోస్కి వ్యూస్ వస్తున్నాయి, కానీ సబ్స్క్రైబర్స్ మాత్రం చాలా తక్కువ మంది ఉన్నారండి. ఎందుకంటే ఇప్పటి వరకు మా ఫ్యామిలీకి కానీ ఫ్రెండ్స్కి కానీ ఎవరికి నా వీడియోస్ షేర్ చేయలేదండి. నేను ఛానల్ పెట్టినట్లే ఎవరికి తెలియదు. ఇంకా అందుకని చెప్పి నేను జీరో సబ్స్క్రైబర్స్ నుంచి స్టార్ట్ చేసిన నుంచి నన్ను సపోర్ట్ చేసిన మీ అందరికీ thank you so much అండి. ఇలాగే సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోస్ చూసి నన్ను ఇంకా ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. ఫొటోస్ అన్నీ క్లీన్ చేసి ఇంకా గంధం కుంకుమ బొట్లు పెట్టి అలంకరించుకున్నానండి. ఇంకా మీతో మాట్లాడుతూనే పనంతా అయిపోయింది. ఇంకా మనం నెక్స్ట్ పూజ గది ఎలా అలంకరించుకున్నాను, నెక్స్ట్ ఫొటోస్ అన్నీ ఎలా పెట్టాను మీకు చూపిస్తానండి. మీకు ఆవు దూడ తెచ్చి చూపించాను కదండి, అది కూడా చాలా అందంగా పెట్టుకున్నానండి.
చూడండి ఎంత బాగుందో. ఇలా చూస్తుంటే నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఆవు దూడ ఇంట్లో ఉంటే చాలా మంచిదని చెప్పారండి, అందుకని చెప్పి నేను తీసుకున్నాను. కానీ ఎక్కడ పెట్టుకోవాలి ఏంటి అర్థం కాలేదు, ప్లేస్ చాలా తక్కువ ఉంది కదా. ఇంకా కొన్ని ఫొటోస్ పాత ఉంటే తీసేసి ఇంకా అక్కడ పెట్టుకున్నానండి. అలాగా చాలా బాగా అనిపించింది. పూజ సామాగ్రి మొత్తం కూడా ముందుగానే క్లీన్ చేసుకున్నానండి. నీట్గా తుడిచిపెట్టుకున్నాను ముందు రోజే, ఎందుకంటే మార్నింగ్ లేవగానే మళ్ళీ హడావుడిగా ఉండకూడదు కదా. నెక్స్ట్ మన వీడియోస్లో నేను పూజ సామాన్లు ఎలా క్లీన్ చేస్తాను, ఈజీగా ఎలా క్లీన్ చేసుకోవాలి అని షార్ట్స్లో పెట్టానండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఒకసారి చూడండి. వీడియో షూట్ చేయడానికి ఇబ్బంది అవుతుంది కదా అని చెప్పి ట్రైపాడ్ బుక్ చేశానండి. ఇంకా మీకు అది ఎలా ఉంది ఏంటి అనేది కూడా మీకు ఒక వీడియో పెడతాను. యూట్యూబ్లో సక్సెస్ అవుతాననే నమ్మకంతో ఇవన్నీ కొంటున్నానండి. ఇంకా నన్ను సక్సెస్ చేసే బాధ్యత అయితే మీదేనండి. ఇంకా ముందు రోజు క్లీనింగ్ అంతా అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే మార్నింగే ఇంకా పొయ్యి అయితే క్లీన్ చేసుకొని ఇలా బొట్లు పెట్టుకున్నానండి. నెక్స్ట్ ఏమో ఈశాన్యం మూల చక్కగా పసుపు రాసి ముగ్గు పెట్టుకొని అక్కడ రాగి చెంబుతో వాటర్ అయితే పెట్టుకున్నానండి. ఇంకా గడపకి పసుపు రాసి ముగ్గులు వేసుకున్నాను, చక్కగా అలంకరణ చేసుకున్నాను. ఇంకా గుమ్మానికి అయితే తోరణాలు కట్టానండి. మీకు చెప్పాను కదా తిరుపతిలో తీసుకున్నాను అని చెప్పి, ఆ తోరణాలు అయితే కట్టుకున్నానండి. చాలా అందంగా ఉంది కదా, చాలా బాగా అనిపించిందండి. ఇలా పెట్టుకోవటం వలన గుమ్మానికి మంచి పాజిటివ్గా ఉంటుంది. అలంకరణ అంతా అయిపోయిన తర్వాత ఇంకా ఇంట్లో దీపారాధన అయితే పె పెడుతున్నానండి. దీపారాధన అయిన తర్వాత ఇంకా నైవేద్యంగా అయితే నేను పొంగల్ చేద్దాం అనుకున్నాను, టైం సరిపోలేదు, అందుకని చెప్పి అరటిపళ్ళు పెట్టుకున్నానండి. ఇంట్లో దీపారాధన చేసి ధూపం వేసుకుంటే ఆ పాజిటివ్ వైబ్రేషనే వేరండి, చాలా ప్రశాంతంగా ఉంటుంది, మనసుకు కూడా చాలా ఆనందంగా ఉంటుందండి. నాకైతే మాత్రం ఆ రోజంతా చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. దీపారాధన లేని రోజునైతే నాకు అస్సలు బ్రెయిన్ అయితే పనిచేయదండి, ఆ రోజంతా లేజీగా ఉంటుంది. చాలా రోజుల తర్వాత పూజ చేసుకోవడం ఏమో చాలా మనశ్శాంతిగా ఉందండి. అండ్ చూసారా ఆవు దూడ పెట్టుకొని అలంకరణ చేసుకున్న తర్వాత ఎంత అందంగా ఉందో. గౌరమ్మను కూడా అలంకరణ చేసుకున్నాను కదా, చాలా బాగా అనిపించిందండి. ఇంకా ఆ పక్కన చిన్ని కృష్ణయ్య ఫోటో ఉంటే చాలా బాగుండి అనిపిస్తుంది, కానీ త్వరలోనే తీసుకుంటాను. అన్నీ ఒకేసారి అంటే అవ్వవండి, మనం ఏదైనా సమకూర్చుకోవాలి అంటే కాస్త టైం పడుతుంది, ఫైనాన్షియల్గా కూడా చూసుకోవాలి కదా. ఇంకా ఒక్కొక్కటి ఇంట్లోకి ఏది కావాలన్నా కానీ ఒక్కొక్కటి తీసుకోవటం నాకు అలవాటండి. ఇక్కడ మీరు చూస్తున్న రాధాకృష్ణుల ఫోటో ఉంది కదా, ఇది మా పెళ్ళికి ఒకరు గిఫ్ట్ ఇచ్చారండి. మా పెళ్ళికి ఇచ్చిన గిఫ్ట్లన్నీ పోయాయి కానీ ఇది మాత్రం మాతోనే ఉందండి. ఈరోజు పూజ గది చాలా కలగా అనిపిస్తుంది కదండి, నాకు చాలా అందంగా ఉన్నట్లు అనిపిస్తుంది. అండ్ వెంకటేశ్వర స్వామి అమ్మవారి ఫోటోలు కూడా చాలా కలగా అనిపిస్తున్నాయి. మనస్ఫూర్తిగా దండం పెట్టుకున్నానండి. ఈరోజు మా అబ్బాయి పుట్టినరోజు కదా, వాడు ఎప్పుడు ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని దండం పెట్టుకుని పూజ అయితే పూర్తి చేసుకున్నానండి. నేను చేసుకునే పూజలో ఏవైనా లోటుపాట్లు ఉన్నా, ఏదైనా తప్పులు చేసినా, నాకు తెలియక ఏమైనా పొరపాట్లు చేసినా మీకు తెలిస్తే కనుక నాకు కామెంట్ చేయండి, నేను వాటిని సరిదిద్దుకుంటాను. అందరికీ అన్నీ తెలియాలని అయితే ఏమీ లేదు కదండి. అందుకని చెప్పి నేను ఎవరు చెప్పినా కానీ వింటానండి. అందులో ఎంతవరకు కరెక్ట్గా ఉందని ఆలోచించుకొని కొంచెం మన మనసు చెప్పింది కూడా వినాలండి. ఇక్కడ చూస్తున్నారు కదా, పూజ చేసేటప్పుడు దండం పెట్టుకోవడానికి కూడా ఇద్దరు పోట్లాడుకుంటున్నారు. ఆ వెంకటేశ్వర స్వామితో పాటు మీరు కూడా మా పిల్లలు ఎప్పుడూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని చెప్పి ఆశీర్వదించండి. పూజ అయితే ఈ రోజుకి ఇలా కంప్లీట్ చేసుకున్నానండి. ఈ వీడియో చివరి వరకు చూస్తున్నందుకు thank you so much అండి. నన్ను ఇలాగే సపోర్ట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు నా పూజ గది ఎంత అందంగా ఉందో మీకు చూపిస్తున్నాను చూడండి. చాలా కలగా ఉంది కదండి. నేను ఎలా అలంకరణ చేసుకున్నానో కూడా మీరు కామెంట్ చేయండి. నేను ఆ స్వామివారిని ఎంతగా నమ్మానో మిమ్మల్ని కూడా అంతే నమ్మకంతో అడుగుతున్నానండి. Please support me. పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా హారతి అయితే ఇచ్చేసాను. మా వాడు చూడండి ఎలా బిత్తర చూపులు చూస్తున్నాడో. ఎంత త్వరగా వదిలేస్తానో అంత త్వరగా బయటకు వెళ్ళి ఆడుకుందామని చూస్తున్నాడు. నాతో పాటు మీరు కూడా హారతి తీసుకోండి, వెంకటేశ్వర స్వామికి దండం పెట్టుకోండి. నెక్స్ట్ మరో మంచి వీడియోతో మీ ముందుంటానండి. అంతవరకు సెలవు తీసుకుంటున్నాను. ఓం నమో నారాయణాయ, ఓం శ్రీనివాసాయ.